నిజమైన స్వాతంత్రం రావాలంటే, దేశం నిలవాలంటే గోమయంతో చేసిన వస్తువుల్ని మనం వాడాలి, మట్టితో ప్రయాణం చేయాలి, మట్టితో కలిసి ఉండాలి. ఇదంతా మనకు తెలుసు, ఆచరణలో తక్కువగా ఉంది. కనీసం ఇలాంటి అవగాహన కార్యక్రమాల ద్వారానైనా సరే మనం స్ఫూర్తిని పొంది మనం ఈ విషయాల్ని తెలుసుకుందాం. గోమయంతో చేసిన వస్తువుల్ని తప్పకుండా వాడండి, దానికి ఒక పెద్దపీట వేస్తుంది మూలం సంత. గ్రామభారతి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఎక్కువగా గోమయ ఉత్పత్తులు కూడా రావడం, ఆయుర్వేద ఉత్పత్తులు కూడా రావడం అనేది గమనార్హం. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనతో తమ్ముడు విజయ్ భాస్కర్ ఉన్నారు, గంగి గోవు పంచగవ్య నుంచి. మొదటిసారిగా నాకు విజయ్ భాస్కర్ కలిసినప్పుడు విభూతి ఇచ్చారు. చాలా శాస్త్రోపవేతంగా తయారు చేసిన విభూతి అది. ఆ విభూతి తీసుకోవడం నాకు కూడా చాలా ఆనందం వేసింది. ఆ తర్వాత తను తయారు చేసిన పంచగవ్య నాసిక ఇవన్నీ కూడా, దంతమంజని ఇవన్నీ కూడా మనకు పరిచయం చేయడానికి తీసుకొచ్చారు. అదే కాకుండా ఇంకా ఎన్నో విషయాలపైన రీసెర్చ్ నిర్వహిస్తున్నారు విజయ్ భాస్కర్. ఆ విషయాలు మనతో పంచుకుంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు విజయభాస్కర్ ఆకుల. బై ప్రొఫెషన్ నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. నేను నా ఫ్రెండ్ నరేంద్ర దుమాలే మేమిద్దరం కలిసి గత 4 సంవత్సరాల నుంచి శ్రీ గురు గంగాధర స్వామి ఆశ్రమము, తంగడపల్లి గ్రామము, సదాశివపేటలో గంగిగోవు పంచగవ్య ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నాము. ఇందులో దాదాపు ఇప్పుడు 35 నుంచి 40 రకాల ఉత్పత్తులు, ఇవన్నీ కూడా గో ఆధారిత ఉత్పత్తులేనండి. ఇందులో కొద్ది భాగం మెడిసిన్ ఉంటుంది. అంటే గోమూత్రం నుంచి అర్క్ తయారు చేయడం, ప్లస్ గన్వటీస్ ఇవన్నీ ఉంటాయి. బట్ నిత్య నిత్య అవసరాలకి ఏవైతే మనం వాడాలో మన దగ్గర ప్రోడక్ట్స్ అనేవి పేడతో తయారైనవి తూప్ స్టిక్స్, సాంబ్రాణి కప్స్, దంత్ మంజన్, ఇలా దాదాపు 35 నుంచి 40 రకాలు ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు మీ దగ్గరికి నేను కొన్ని మా దగ్గర ఏదైతే ప్రత్యేకంగా ఏవో ఉన్నాయో, స్పెషాలిటీ ఏదో ఉందో అది మీకు పరిచయం చేయడానికి తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఇవి యూజువల్గా ఎక్కడ దొరకవండి. సో ఇప్పుడు మీరు నా చేతిలో చూస్తుంది విభూతి అండి. ఇది గోమయ విభూతి. సో బేసికల్గా ఈ విభూతి అనేది ఇక్కడ ఆశ్రమంలో మాది శైవ మఠము, గోశాల, వేద పాఠశాల అండ్ గత 25 సంవత్సరాల నుంచి కూడా మా గురుగారు శ్రీ గురు గంగాధర స్వామి, తర్వాత ఆయన కాలం అయ్యారు. దాని తర్వాత ప్రస్తుతం శ్రీ శ్రీ శివయోగి శివాచార్య గారు ఈ పరంపరని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే భక్తులు ఈ మఠానికి వస్తారో వాళ్ళకి ఈ విభూతి అనేది ప్రసాదం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. గత 25 సంవత్సరాల నుంచి కూడా ఈ విభూతి అనేది తయారు చేస్తున్నారు. ఇది కేవలం మన దేశీ గో ఆవుల పేడ నుంచి, ఆ పేడని కాలిస్తే వచ్చేది భస్మం. ఆ భస్మాన్ని మళ్ళీ వస్త్రకారణ చేసి దాన్ని రాత్రంతా నానబెట్టి దీంట్లో ఉన్న వాటర్ మాలిక్యూల్స్ అన్నీ తీసేసి ఒక కావలసిన షేప్లో తీసుకొచ్చేసి మళ్ళీ పేడ వేసి ఆ పేడ పిడికలతోని వచ్చే ఆ హీట్తోని ఆ సెగతోని కాలిస్తే వచ్చింది ఈ విభూతి అండి. ఇది ఎంతో ప్రత్యేకమైనది. అండ్ ఎవరైతే ఇది రెగ్యులర్గా ధారణ చేశారో వాళ్ళ ఔరా శక్తి కూడా పెరిగింది. And minor issues like headache and migraine సమస్యలు కూడా తీరినాయని వాళ్ళు చాలామంది వచ్చి చెప్పడం జరిగింది. అండ్ దీన్ని కనుక మీరు పౌడర్ చేసి మీరు వాటర్లో కనుక వేస్తే మన బాడీకి కావాల్సిన రిక్వైర్డ్ మినరల్స్, న్యూట్రియంట్స్ ఏవైతే లాస్ ఉంటాయి, అంటే ఇప్పుడు బయట మనకి so called like mineral water అని చెప్పి అన్నీ డీమినరలైజ్డ్ వాటర్ అండ్ are వాటర్లో జీవం లేని వాటర్ మనం తాగుతున్నాం. అలాంటి ప్లేస్లో ఈ భస్మాన్ని కనుక ఒక చిటికెడు మనము ఒక గ్లాస్ ఆఫ్ ఒక లీటర్ దాంట్లో ఒక చిటికెడు భస్మం వేసుకొని కనుక తాగితే మనకు కావాల్సిన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్, మినరల్స్ అన్నీ కూడా సంపూర్ణంగా అందుతాయండి. సో ఇది మాది ఒక ప్రత్యేకత అండి, ఇది విభూతి. ఇంకోటి వచ్చేసి సాంబ్రాణి. ఇది దేశీ ఆవు పేడతో తయారైన సాంబ్రాణి. ఇందులో దాదాపు 30 రకాల మూలికలు ఉంటుంది. సుగంధ బాల, సుగంధ కోకిల, చైన్ చబేలి, నాగర్మోత, దేశీ ఆవు పేడ, సో ఇంకా వివిధ రకాలమైన మూలికలు ఉన్నాయి. సో ఇది న్యాచురల్ సెంటెడ్, న్యాచురల్ స్మెల్ వస్తుందండి. ఇది మీరు కనుక రెగ్యులర్గా ఇంట్లో వాడుకుంటే మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, నెగిటివిటీ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకో ప్రోడక్ట్ నేను చూపిస్తున్నాను, ఇది నాసికా అండి. సో యూజువల్గా నాసికా అనేది పంచగవ్యాలతో తయారు చేస్తుంది, లైక్ పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయం. కానీ మా ఈ సరస్వతి నాసికాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది సరస్వతి పంచాంగాలు లైక్ బ్రహ్మి, శంఖపుష్పి, శతావరి, గోరఖ్ముండి అండ్ వస. సో ఈ 5 కూడా ఎక్స్ట్రా యాడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే న్యూరాలజికల్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, కఫా రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, ఇవన్నిటికీ కూడా మీకు ఇది బాగా పనిచేస్తుంది. సో మాకున్న కొన్ని కేసెస్లో ఏంటంటే చాలా మటుకు కఫా రిలేటెడ్ ఇష్యూస్ కూడా సాల్వ్ చేయడం జరిగింది లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేసి దంత్ మంజన్. సో యూజువల్గా మనం మార్నింగ్ లేవగానే నోట్లో కెమికల్ వేసేస్తున్నాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం బ్రష్ ఎందుకు చేయాలి? ఏ జంతువు కూడా మనకి యూజువల్గా బ్రష్ చేయదు, కానీ ఒక మానవుడు మాత్రమే బ్రష్ చేస్తాడు. రీజన్ ఏంటంటే ఒకటే అండి, మన డైజెస్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది మన మౌత్, మన నోరు ద్వారా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మన ఫుడ్ కనుక మనం ప్రాపర్గా చ్యూ చేసుకొని, ఎప్పుడైతే మన సలైవా నోట్లో నాలుక పైన వచ్చే సలైవాతోని ప్రాపర్ మిక్స్ అయ్యి డైజెస్టివ్ ట్రాక్లో వెళ్తుందో మీకు ప్రాపర్ డైజెషన్ అనేది జరుగుతుంది. దానివల్ల వాతకు సంబంధించిన రోగాలు దాదాపు 80 రకాల రోగాల నుంచి మీరు విముక్తి అవుతారు. సో ఇక్కడ ఏంటంటే మీరు గోమయం అంటే ఆవు పిడకల నుంచి వచ్చిన భస్మము, త్రిఫల చూర్ణము, తర్వాత షడ్రుచులు లైక్ పులుపు, కారము, చేదు, ఒగరు, ఇవన్నీ కూడా ఇందులో ఈ దంతమంజంలో వేయడం జరిగిందండి. ఎప్పుడైతే మీరు మార్నింగ్ ఉదయం లేవగానే ఎప్పుడైతే బ్రష్ చేస్తారో మీకు ఏమైతుందో, మీకు నోరు అనేది బ్రష్ చేయగానే ఇప్పుడు నార్మల్ టూత్పేస్ట్తోని మీరు చేసినప్పుడు ఆ సెన్సెస్ అనేది లాస్ అవుతారు ఫస్ట్ 5-10 మినిట్స్ బ్రష్ చేయగానే. కానీ మీరు ఈ దంతమంజన్తో ఎప్పుడైతే బ్రష్ చేస్తారో మీకు అలాంటి లాస్ అనేది ఏముండదు. ఇంకా అడిషనల్గా మీకు డైజెస్టివ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా అవుతుంది. తద్వారా దాదాపు 80 రకాల వాత రోగాల నుంచి మనం సేఫ్ అవుతామండి. ఇది దంతమంజన్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గోమయ రాఖీ. ఈ సంవత్సరం మేము ఎక్కువ చేయలేకపోయామండి, లాస్ట్ ఇయర్కి ఉన్నాయి కొన్ని స్టాక్లో తీసుకొచ్చాము. బేసికలీ ఏంటంటే ఇది కూడా గోమయంతో తయారు చేసిన రాఖీలు. ఇది water colours, natural water colours and కొన్ని బీడ్స్ యూస్ చేసి తయారు చేసాము. సో ఇవి కాకుండా ఇక్కడ ఎదురుగా స్టేజ్ ఎదురుగానే మా స్టాల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు వచ్చి చూడొచ్చు, ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు. మా ప్రోడక్ట్స్ కనుక ఆన్లైన్లో కొనాలనుకుంటే www.gangigovu, gangigovu.com, gangigovu.com. Phone numbers వచ్చేసి 8919884894. I repeat 8919884894. And ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే మనం అక్కడ కలవచ్చండి. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ భారతికి తర్వాత సూర్యకళ మేడం గారికి ధన్యవాదాలు. Thank you.
విన్నారు కదండి, పొద్దున్న లేవగానే మనము ఒక అమృతాన్ని మన నోట్లో వేసుకోవాలి, ఒక విషాన్ని వేసుకుంటున్నాం. అందుకనే ఎన్నో రోగాలకి అది కారణమవుతుంది. ఒక ఊరిలో 800 కుటుంబాలు ఉన్నాయంట. ఆ 800 కుటుంబాలు రోజు టూత్పేస్ట్ వాడాయంట. ఒక సంవత్సరంలో ఒక 10 లక్షల రూపాయలు ఆ ఊరి నుండి ఆ టూత్పేస్ట్ వాళ్ళకి వెళ్తున్నాయి. అంటే మీరు ఆలోచించవచ్చు, మన గ్రామాల్లో మన సిటీలో మనం ఎంతగానో మన ఎకానమీని దెబ్బతీస్తున్నాం, మనం మంచి వస్తువులు వాడకుండా అనేది దానికి ఉదాహరణ నేను ఇప్పుడు చెప్పిన ఈ విషయం. మన ఎకానమీ మళ్ళీ నిలబడాలి, మన దేశం మళ్ళీ నిలబడాలంటే మనం గో ఉత్పత్తుల్ని, ఇలాంటి ఉత్పత్తులను అన్నింటినీ, ఆయుర్వేద ఉత్పత్తులను అన్నింటినీ మనం ప్రోత్సహిస్తూ ఉండాలి. గోమయ రాఖీలు నేను ఆల్రెడీ తీసేసుకున్నాను, క్షమించాలి. విజయ్ భాస్కర్ బృందం తీసుకొచ్చిన గోమయ రాఖీల్ని నేను ఆల్రెడీ తీసేసుకున్నాను, ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, వాళ్ళందరికీ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి.
పర్లేదండి, బట్ ఎక్కడైనా తీసుకున్నా పర్వాలేదు, ఎవరు తీసుకున్నా పర్వాలేదు. అల్టిమేట్గా ఏంటంటే ఆవు బ్రతుకుతుంది. సో నా ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ, మీరు మీ డైలీ రొటీన్లో మార్నింగ్ లేచినప్పుడు అంటే బ్రష్ చేసినప్పటి నుంచి నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసే ఫేస్ క్రీమ్ వరకు కూడా అన్నీ కూడా ఇప్పుడు ఆల్టర్నేటివ్గా మనకి గోమయ ఉత్పత్తులు వచ్చాయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒక 5 ప్రోడక్ట్స్ యూస్ చేయండి. అది యూస్ చేసి మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ రిలేటివ్స్ చెప్పండి, వాళ్ళని కూడా యూస్ చేయమనండి. అంతే. అల్టిమేట్గా ఏంటంటే ఆవు అనేది బ్రతుకుతుంది. దీనివల్ల ఈ ఎకానమీ అనేది లోకల్లో ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్ నుంచి ఇలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అనేది ఆర్ ఎంటర్ప్రినర్స్ అనేది డెవలప్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే డబ్బు అనేది మన దగ్గరే ఉంటుంది, మన ఆవు బ్రతుకుతుంది. సో అది అల్టిమేట్ అండి. సో మీరు ఎక్కడ తీసుకున్నా సంతోషమే, ఆవు అనేది బ్రతుకుతుంది. Thank you అండి, thank you so much.
So Vijay Bhaskar తయారు చేసిన ఈ నాసిక గురించి కూడా చెప్పాలి. కొన్ని మంచి ఆయుర్వేద హర్బ్స్ వేసి తయారు చేసిన బ్రహ్మి లాంటి, శంఖపుష్పి లాంటి వస్తువులు, శతావరి లాంటి వస్తువులు వేసి తయారు చేసిన పంచగవ్య నాసిక ఇది. నా దృష్టిలో నాసిక అంటే ENT, ear nose throat ప్రాబ్లమ్స్కి solution. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ తల నుంచి ఈ మెడ వరకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే థైరాయిడ్కి కూడా ఒక మంచి మందు ఈ నాసిక. అలాగే చెవులో పోటు, చెవులో చీము గారడం ఇలాంటివి ఉన్నా కూడా నాసిక ఉపయోగపడుతుంది. మెదడులో బ్లాకేజెస్కి కూడా ఉపయోగపడుతుందని కొంతమంది చెప్తున్నారు, మీరు వాడి చెప్పాలి ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే. నా విన్నపం ఏమంటే కోమాలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని రోజులు ఇచ్చి చూద్దాం. ఎవరైనా ముందుకొస్తే మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా కోమా ఉంటే ఒకసారి ఇచ్చి చూద్దాం. కోమాలో ఉన్న వాళ్ళకి కూడా ఉపశమనం కలుగుతుందనే ఒక ఆలోచన నాకుంది. నాకు తెలిసి అది నిరూపితం అయిండొచ్చు, కానీ మన దగ్గర ఉదాహరణలు లేవు కాబట్టి ఒక రెండు ఉదాహరణలు క్రియేట్ చేసుకోవడానికి మీలో ఎవరైనా ముందుకొస్తే తప్పకుండా ఈ నాసిక వాడి ఉన్నారంట. సో నాసిక వాడి కోమాలో ఉన్న మన వాళ్ళని కూడా రక్షించుకోవడానికి ఒక మంచి అవకాశం. సో నాసిక అని తీసిపారేయకండి, చాలా మంచి వస్తువు, ప్రతి ఇంట్లో ఉండాల్సిన వస్తువు. అమృతధార ఎందుకైతే ప్రతి ఇంట్లో ఉండాలని మనం కోవిడ్లో నేర్చుకున్నామో అలాగే నాసిక కూడా మనం నేర్చుకోవాలి. చాలా మంచి నాసిక తయారు చేస్తున్నారు విజయభాస్కర్. నేను కూడా వాడాను, వీళ్ళు తయారు చేసింది చాలా బాగుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.